ముస్లిం దేవుడికి పూజ చేసేసి హిందుత్వం ఎలా నిలబడద్ది నువ్వు అలా ఉన్నప్పుడు అని అంటున్నారు కొంతమంది చెత్త నా కొడుకులు. అసలు ఏ ముస్లిం అయినా మసీదులో అసలు రామాయణం చెప్తాడా? శ్రీరామ విజయం అనే దాన్ని కూడా పారాయణ చేయించేవాడంట, భగవద్గీత చెప్పేవాడట సాయిబాబా వివరంగా. అలా అసలు ఏ ముస్లిం అయినా చేస్తాడా? ఎవరైనా రామాయణం చదువుతారా మసీదులోకి వెళ్ళి? ఈ గొడవలు పెట్టే నా కొడుకులు బోల్డ్ క్రియలు చేసేవాడు ఆయన, హఠయోగి ఆయన, ఆత్మ సాంప్రదాయం ఆయన, దత్తస్వరూపుడు ఆయన. నువ్వు గుళ్ళు కట్టేసి ఈడు ముస్లిం అని గుళ్ళు పడగొట్టేస్తావా ఆయన్ని? ఆడి హిందువేటి ఆడి దేవుడేటి అంటున్నావా నువ్వు? దత్తాత్రేయుడు గురువు కదా అందరికీ. గురు పౌర్ణమికి సాయిబాబా ఎందుకు చేస్తున్నారని నువ్వు క్వశ్చన్ చేస్తున్నావా? పగలగొట్టేస్తున్నావా? ఆడీడని మాట్లాడుతున్నావా? ఎవడో సన్నాసిదవ నమ్మకపోతే ఆయన వాల్యూ పడిపోదు. తెలియాల్సిన వాళ్ళకి తెలుస్తుంది ఆయన పవర్, ఆయన వాల్యూ. ఇలాంటి చెత్త నా కొడుకులకి అందరికీ తెలిసిపోకలేదు ఆయన.